హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు HDFC life click to protect super term insurance ప్లాన్లో మీరు కట్టిన ప్రీమియంని రిటర్న్గా పొందవచ్చు. అది ఎలా అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ టర్మ్ ప్లాన్ని తక్కువ ప్రీమియం చెల్లించడం ద్వారా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రమాదాలు ఎప్పుడు ఎలా జరుగుతాయో ఎవరూ ఊహించలేరు. అందుచేత మీ ఫ్యామిలీ మీరు లేకున్నా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండడానికి వారి ఫ్యూచర్ అవసరాల కొరకు ఈ కోటి రూపాయల టర్మ్ insurance ప్లాను ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఈ click to protect super plan తీసుకోవడానికి మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 84 సంవత్సరాలు. అదేవిధంగా మినిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి 85 సంవత్సరాలు. నెక్స్ట్ దీంట్లో ప్రీమియం పేమెంట్ టర్మ్స్ని మూడు రకాలుగా పే చేయవచ్చు. అది ఎలాగంటే సింగిల్ పే అంటే ఎట్ ఏ టైం అమౌంట్ని ఒకేసారి పే చేయడం. రెండు రెగ్యులర్ పే అంటే మంత్లీ కానీ ఇయర్లీ కానీ అమౌంట్ పే చేసుకోవచ్చు. నెక్స్ట్ లిమిటెడ్ పే, దీంట్లో 2 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ మీకు ఎంతకాలం కావాలంటే అంతకాలం పెట్టుకుని అమౌంట్ని పే చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చి 10,000, మ్యాక్సిమం సమ్ అష్యూర్డ్ వచ్చి నో లిమిట్ అంటే ఎంతైనా పే చేసుకోవచ్చు. అదే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ పాలసీ తీసుకున్నట్లయితే వాళ్ళు మినిమం 50,000 పే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ డెత్ బెనిఫిట్, ఇందులో డెత్ బెనిఫిట్ అనేది నార్మల్గా నామినీకి అందివ్వడం జరుగుతుంది. ఇందులో యాక్సలరేటెడ్ టెర్మినల్ ఇల్నెస్ బెనిఫిట్ వల్ల మీకు ఏమైనా అనారోగ్యం చేసి ఇంకొక 6 నెలల్లో చనిపోతారు అని డాక్టర్ సర్టిఫై చేసి నిర్ధారించినప్పుడు మీకు పాలసీ అమౌంట్ అనేది నామినీకి ముందుగానే అందివ్వడం జరుగుతుంది. ఇది 80 సంవత్సరాల లోపు వారికి అందరికీ వర్తిస్తుంది. దీనికి గాను పాలసీ అమౌంట్ కూడా 2 కోట్ల లోపు ఉండాలి. నెక్స్ట్ మెచ్యూరిటీ బెనిఫిట్, మీరు పాలసీని ఎంతకాలం అయితే పెట్టుకున్నారో అంతకాలం వరకు ప్రీమియమ్స్ పే చేసిన తర్వాత మీరు పాలసీ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. Next life cover, దీంట్లో 3 రకాల లైఫ్ కవర్లు అయితే ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ది లెవెల్ కవర్ అంటే ఫిక్స్డ్ సమ్ అష్యూర్డ్. మీరు ఎంత అయితే బీమా తీసుకున్నారో త్రూ అవుట్ the policy అదే అమౌంట్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీకు రిస్క్ జరిగినప్పుడు మీరు సపోజ్ బీమా కోటి రూపాయలు పెట్టుకున్నట్లయితే అదే అమౌంట్ని నామినీకి ఇచ్చి అక్కడితో ఈ పాలసీని క్లోజ్ చేయడం జరుగుతుంది. Next increasing cover, ఇందులో పాలసీ తీసుకున్న 5 ఇయర్స్ తర్వాత నుంచి సమ్ అష్యూర్డ్లో 10% చొప్పున ఎవ్రీ 5 ఇయర్స్కి 10% పెరుగుతూ వెళ్తుంది. ఆ విధంగా మీ అమౌంట్ డబుల్ అయ్యేంత వరకు పెరుగుతుంది. అక్కడితో ఈ పాలసీ అనేది లాక్ అవుతుంది. అంటే మీరు కోటి రూపాయల పాలసీ తీసుకున్నట్లయితే 5 ఇయర్స్ తర్వాత 1,10,00,000, 10 ఇయర్స్కి 1,20,00,000, అలా ఎవ్రీ 5 ఇయర్స్కి 10% చొప్పున పెరుగుతూ వెళ్తుందన్నమాట. నెక్స్ట్ థర్డ్ది increasing cover after first year policy year, అంటే మీరు పాలసీ తీసుకున్న 1 ఇయర్ తర్వాత నుంచి మీ సమ్ అష్యూర్డ్లో ఎవ్రీ ఇయర్ 5% చొప్పున పెరుగుతూ వెళ్తుంది. ఆ విధంగా మీ పాలసీ అమౌంట్ డబుల్ అయ్యేంత వరకు పెరుగుతూ వెళ్తుంది అనమాట. ఈ విధంగా మూడో లైఫ్ కవర్ ఆప్షన్స్లో ఏదో దాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. Next additional benefits, దాంట్లో ఫస్ట్ది return of premium. Policy term 10 నుంచి 40 సంవత్సరాలు పెట్టుకుని సింగిల్ పే అంటే అమౌంట్ మొత్తం ఒకేసారి పే చేసిన, రెగ్యులర్ పే ద్వారా కానీ 5 ఇయర్స్ ప్రీమియం చెల్లించిన వీరందరికీ కూడా ప్రీమియం అనేది రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పాలసీ టర్మ్ 15 నుంచి 40 సంవత్సరాలు పెట్టుకుని 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ప్రీమియం చెల్లించిన వారందరికీ కూడా ప్రీమియం అనేది రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఒకసారి ఆప్షన్ ఎంచుకుంటే మళ్ళీ చేంజ్ చేసుకోవడం అనేది కుదరదు.
Next spouse cover. దీంట్లో మీరు బీమా ఎంతైతే తీసుకున్నారో దాంట్లో 50% మీ వైఫ్కి కూడా తీసుకోవచ్చు. దీనికి గాను ఆ వ్యక్తి యొక్క వయసు 70 సంవత్సరాల లోపు ఉండాలి. అంతేకాకుండా కొంచెం ప్రీమియం అనేది ఎక్కువ పే చేయవలసి ఉంటుంది. ఇన్ కేసు ఎప్పుడైనా ఇద్దరికి ఎట్ ఏ టైం రిస్క్ జరిగినట్లయితే మెయిన్ పర్సన్కి ఎంతైతే పాలసీ తీసుకున్నారో ఆ అమౌంట్ మాత్రమే నామినీకి అందివ్వడం జరుగుతుంది. ఇద్దరు అమౌంట్లు రెండు కలిపి ఇవ్వడం అనేది జరగదు. నెక్స్ట్ లైఫ్ స్టేజ్ ఆప్షన్స్ అంటే మీరు పాలసీ తీసుకున్న తర్వాత మీకు మ్యారేజ్ అయినట్లయితే మీరు ఎంతైతే పాలసీ తీసుకున్నారో దాంట్లో 50%ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అంటే అప్ టు 50 ల్యాక్స్ వరకు మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఫస్ట్ చైల్డ్ పుట్టినప్పుడు ఇంకో 25% అంటే 25 ల్యాక్స్ని, సెకండ్ చైల్డ్ పుట్టినప్పుడు ఇంకో 25% అంటే 25 ల్యాక్స్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది ఎప్పుడైతే మ్యారేజ్ కానీ పిల్లలు కానీ పుడతారో వాళ్ళకి 6 మంత్స్ లోపులోనే ఇది ఇంక్రీజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. దానికి గాను ఎక్స్ట్రా కొంచెం ప్రీమియం అనేది చెల్లించవలసి ఉంటుంది. ఎందుకంటే సమ్ అష్యూర్డ్ పెంచుతున్నారు కాబట్టి ప్రీమియం అనేది కూడా పెరుగుతుంది. ఇవన్నీ జరగడానికి మీ వయసు 45 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. ఎగ్జాంపుల్కి 30 సంవత్సరాల వ్యక్తి కోటి రూపాయలు సమ్ అష్యూర్డ్ తీసుకున్నట్లయితే, అంటే బీమా కోటి రూపాయలు తీసుకున్నట్లయితే పాలసీ టర్మ్ 30 సంవత్సరాలు పెట్టుకుని ప్రీమియం పేమెంట్ టర్మ్స్ 30 సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే అతనికి 3 లైఫ్ కవర్ ఆప్షన్స్లో ఫస్ట్ లెవెల్ కవర్ ఆప్షన్కి ఇయర్లీ 11,440 రూపాయలు పడుతుంది. అదే సెకండ్ది ఇంక్రీజింగ్ కవర్ ఆప్షన్. దీంట్లో ఎవ్రీ 5 ఇయర్స్కి 10% చొప్పున పెరుగుతూ వెళ్తుంది. అందువల్ల ఇతనికి ఇయర్లీ 13,309 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. థర్డ్ ఆప్షన్ వచ్చి increasing cover 5% after first policy year, అంటే ఇతనికి ఎవ్రీ ఇయర్ 5% చొప్పున పెరుగుతూ వెళ్తుంది. అందువల్ల ఇతను ఇయర్లీ 16,503 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ఎంచుకున్న లైఫ్ కవర్ ఆప్షన్ బట్టి ప్రీమియం అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా పాలసీ ఎండింగ్లో ప్రీమియమ్స్ని మనం రిటర్న్గా పొందగలుగుతున్నాం. ఇది friends HDFC life click to protect super plan యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.